నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. దయచేసి నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తర భారతదేశంలో కన్నా దక్షిణ భారతదేశంలో ప్రజలకి సినిమాలంటే చాలా వ్యామోహం. ముఖ్యంగా దక్షిణ భారతంలో తమిళనాడులో అయితే ఇదే వేరొక లెవెల్లో ఉంటుంది. తమిళ ప్రజలు సినిమాలను తమ జీవితాలను వేరువేరుగా చూడరు, రెండు కలిసే ఉంటాయని భావిస్తుంటారు. రాజకీయాలు కూడా ఈ సినిమాల నుంచే, ఈ సినిమా ప్రపంచంలో నుంచే పుట్టుకొస్తాయి. ముఖ్యంగా ఎంజీఆర్, కరుణానిధి లాంటి సినీ దిగ్గజాలు ఈ సినిమా రంగం నుంచే రాజకీయాల్లోకి వచ్చి ముఖ్యమంత్రులుగా తమిళ ప్రజల్ని ఏలారు. ఇదే ఒరవడిని మన అన్న ఎన్టీఆర్ తీసుకొని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఒక చక్రాన్ని తిప్పారు. తమిళ ప్రజలు తమ హీరో హీరోయిన్ల కోసం గుడులు గోపురాలు కట్టి పూజలు అభిషేకాలు చేస్తుంటారు. ఆ మధ్యకాలంలో ఖుష్బూ గురించి గుడి కట్టి రోజు అభిషేకం చేసేవారని మనం వార్తల్లో చూసాం. అంతేకాకుండా తమిళ ప్రజలు తమ హీరోలు ఆరోగ్యంగా ఉండాలని, క్షేమంగా ఉండాలని మొక్కులు పుణ్యక్షేత్రాల్లో చెల్లిస్తూ ఉంటారు. ఇలా అనేక విషయాల్లో తమిళ ప్రజలు సినిమాల్ని, సినిమా రంగాన్ని తమ జీవితాలతో ముడివేసుకుని ఉంటారు. సినిమా హీరో విజయ్ ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చి తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాడు. కమల్ హాసన్ అయితే ఆల్రెడీ పార్టీ పెట్టి ముఖ్యమంత్రిగా కాకపోయినా అట్లీస్ట్ రాజ్యసభ సభ్యుడిగా సెటిల్ అయిపోయారు. ఇక సూపర్ స్టార్ రజనీకాంత్, ఈయన ఫాలోయింగ్ లక్షలోనే. ఈయన సినిమా రిలీజ్ అవుతుందంటే ప్రజలు పూనకాలతో ఊగిపోతారు. రజనీకాంత్ ఫాలోయింగ్ అలాంటిది. కానీ ఎందుకో ఆయన అనారోగ్య కారణాల వల్ల రాజకీయాల్లోకి రాలేకపోయినా ఒక సూపర్ స్టార్గానే లక్షలాది మందిని ఇన్ఫ్లుయెన్స్ ఈ రోజుకి చేయగలుగుతున్నారు. ఆయన కూలీ సినిమా రేపు రిలీజ్ కాబోతోంది. దీంతో తమిళనాడులో రజనీ ఫీవర్తో అందరూ ఊగిపోతున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మధురైలోని ఒక ఆక్వా కంపెనీ రేపు రజనీకాంత్ కూలీ సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంలో తమ కంపెనీ ఎంప్లాయీస్కి హాలిడే డిక్లేర్ చేసింది. అవునండి, మీరు వింటుంది నిజమే. సాధారణంగా ఆగస్ట్ 15కి రిపబ్లిక్ డేకి హాలిడేలు ఇవ్వడం సర్వసాధారణం. అయితే ఇలా సినిమా రిలీజ్కి హాలిడే ఇవ్వడం అనేది తమిళనాడులోనే మనం చూస్తాం.
ఈ ఆక్వా మదురై బేస్ అయిన కంపెనీ తమ ఎంప్లాయీస్కి రేపు కూలీ సందర్భంగా, రిలీజ్ సందర్భంగా హాలిడే ఇవ్వడమే కాకుండా ఒక అడుగు ముందుకెళ్ళి సినిమా టికెట్లను కూడా ఫ్రీగా పంచిపెడుతుంది. ఇది కేవలం తమ హెడ్ ఆఫీస్కే పరిమితం కాకుండా తమిళనాడులోని మిగతా ప్రాంతాల్లో ఉన్న బ్రాంచ్ ఆఫీసులకు కూడా రేపు హాలిడే డిక్లేర్ చేసి ఎంప్లాయీస్కి టికెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు. ఇది అండి తమిళ ప్రజల, తమిళ కంపెనీల సినిమా మోజు. ఇది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంటే అనేక మంది ఎంప్లాయీస్ తమ మేనేజ్మెంట్ కూడా రేపు హాలిడే డిక్లేర్ చేసి సినిమా టికెట్లు ఇస్తే బాగుంటుందని చెలోక్తులు విసురుతున్నారు. చూద్దాం మరి ఈ తమిళ ప్రజల సినిమా కూలీ రజినీకాంత్ ప్రభంజనం రేపు ఎలా ఉండబోతుందో, తమిళ ప్రజలు ఏ విధంగా రేపు సినిమాకి రెస్పాండ్ అవుతారో చూద్దాం. Thank you.